చూస్తున్నాం ఒక పక్క ఆటపాటలు కొనసాగుతున్నాయి. మహిళలంతా కూడా ఎంతో పెద్ద ఎత్తున ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఎటు చూసినా కూడా రంగురంగుల పూలతో ఎంతో ఆ, వైవిధ్యంగా బతుకమ్మ సంబరాలు అనేవి కొనసాగుతున్నాయి. మనం చూస్తున్న ఎంత భారీ ఎత్తున ఇక్కడ బతుకమ్మను ఏర్పాటు చేశారో, దాదాపు ఆరు అడుగుల ఎత్తులో బతుకమ్మను ఏర్పాటు చేశారు. ఇంతేకాకుండా అందరు మహిళలు కూడా తీసుకొచ్చిన రకరకాల బతుకమ్మలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మహిళలు ఎంత సంఖ్యలో పాల్గొన్నారో అదే స్థాయిలో పురుషులు కూడా ఇక్కడ పాల్గొని ఆ వారి వారి కుటుంబ సభ్యులతో ఇక్కడ తరలి వచ్చి ఎంతో ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకున్నారు. మనతో పాటు చాలా మంది మహిళలు కూడా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
సద్దుల బతుకమ్మ సంబరాలకు విచ్చేసిన ప్రభుత్వ సలహాదారులు పెద్దలు గౌరవనీయులు మొహమ్మద్ షబ్బీర్ అలీ గారిని
అమ్మ, మీ పేరేంటి? స్వప్న. ఓకే, సో బతుకమ్మ సంబరాలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా బాగా ఈ సంవత్సరం ఎంతో ఘనంగా జరుగుతున్నాయి, చాలా సంతోషంగా ఉన్నది.
వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా సవినయంగా
చెప్పండి, అంటే ఒకప్పుడు మీ పెద్దవాళ్ళు బతుకమ్మ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఆచారంగా మీకు ఏం వివరాలు తెలియజేశారు, ఈ రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
ఆహ్వానిస్తున్నాం.
అ- అప్పటి నుంచి ఇప్పటి వరకు బ- గౌరమ్మని కంపల్సరీ ప్రతి సంవత్సరం ఎవరు పెద్దవాళ్ళ నుంచే మనం ఇప్పటి వరకు ఈ జనరేషన్ వరకు కూడా నేర్చుకున్నాము. బతుకమ్మ అంటేనే లేడీస్ కి తొమ్మిది రోజులు ఒక పండగ. మనం బాగా రెడీ అయ్యి ఎప్పుడెప్పుడు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుందాము, బతుకమ్మ తయారు చేయడం అదొక స్పెషల్ అకేషన్ గా లేడీస్ అంతా బాగా జరుపుకుంటాము.
అమ్మ చెప్పండి, మీరు చాలా బతుకమ్మ పండుగలు సెలబ్రేట్ చేసి ఉంటారు మీరు ఇప్పటి వరకు కూడా.
అవును అవును.
సో ఆచారం ప్రకారం వెళ్తుందా? ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రం సిద్ధించాక ఎలా ఉత్సాహంగా జరుగుతుంది?
ఇప్పుడు చాలా బాగా జరుపుకుంటూ, ఇంతకు ముందు కూడా జరుపుకునే వాళ్ళం కాదు, జరుపుకునే వాళ్ళం కానీ ఇంత సంబరంగా జరుపుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు బాగా చాలా బాగా సంబరంగా జరుపుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు
చాలా సంతోషము ఈ బతుకమ్మలు.
అంటే ఒకప్పుడు గ్రామ గ్రామాలకు పరిమితమైన పండుగ లేదా ఒక వీధికి పరిమితమైన పండుగ ప్రత్యేక రాష్ట్రం సిద్ధించాక చాలా మంది ఏం చెప్తున్నారంటే ఎంతమంది మహిళలను బయటకు వస్తున్నాం ఒక ఉత్సాహంతో ధైర్యంగా ముందుకొచ్చి చేస్తున్నాం అంటారు.
పెద్దలు గౌరవనీయులు మొహమ్మద్ షబ్బీర్ అలీ గారికి వేదిక తరపున స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
అంటే ఒకప్పుడు తరం వాళ్ళు మహిళలు ముందుకు రావడానికి
ఉమ్,
మున్సిపల్
భయపడతారు, కానీ
అవును.
కౌన్సిలర్లు, నాయకులు, ప్రతినిధులు అందరికి కూడా స్వాగతం సుస్వాగతం.
బతుకమ్మ సంబరాలు ఎప్పుడెప్పుడు వస్తాయని చూస్తున్నారు, చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ వేరియేషన్ అని తెలుస్తుంది మీకు వ్యత్యాసం?
పాత శివకృష్ణమూర్తి ముప్పై ఏడవ వార్డు కౌన్సిలర్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఇప్పుడు చాలా బా అందరూ బయటకు వస్తున్నాము, మహిళలము అన్ని పనులలో పాల్గొంటున్నాము.
పట్టణాధ్యక్షులు సంగరాజు గారికి స్వాగతం సుస్వాగతం.
బతుకమ్మలు కూడా చాలా మంచిగా చేసుకుంటున్నాము. తొమ్మిది రోజులు బతుకమ్మను మన ఇంటి ఆడపిల్లలాగా చాలా బాగా చేసుకుంటున్నాము.
గూడెం శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. గోడ శ్రీనివాసన్న గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
సో ఈ రోజు చివరి సద్దుల బతుకమ్మ కదా, సో ఈ రోజుతో ముగిసిపోతుంది, ఇంకా
అవును.
సారంగుల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
రెండు రోజుల పండుగ కూడా వచ్చేస్తుంది. సో ఈ రోజు చివరి రోజు మీ తెలంగాణ మహిళలందరికీ కూడా ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
గంప కృష్ణ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
తెలంగాణ మహిళలకు అందరికీ నమస్కారము. అందరూ చాలా బాగా ఆడుతున్నారు, ఇంకా మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను.
ఓకే, మీరు కూడా చాలా మంది అసలు ఒక్కొక్కరు వా ఎంత కలర్ఫుల్ గా ఉన్నారంటే రంగురంగుల పట్టు చీరలు, రకరకాల ఆభరణాలు, అవి చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది యాజ్ ఎ విమెన్.
కౌన్సిలర్లందరికీ కూడా వేదిక తరపున స్వాగతం సుస్వాగతం. అత్యంత వైభవంగా కొనసాగుతున్న సద్దుల బతుకమ్మ సంబరాలకు విచ్చేసిన పెద్దలు మొహమ్మద్ షబీర్ అలీ గారు మీ అందరితో ముచ్చటించి ఆత్మీయంగా పలకరించి విచ్చేస్తాము.
ఓకే రండి, ఇటు రండి, చక్కగా నిండుగా రెడీ అయ్యారు లక్ష్మీదేవి లాగా, బతుకమ్మలాగా. చెప్పండి, బతుకమ్మ పండుగ అంటే వెనక ఒక సందేశం ఉంది. బతుకమ్మ పండుగ అంటే మహిళలందరూ కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి పోరాట పట్టుతో ముందుకొచ్చి జరుపుకున్న పండుగగా చెప్తారు బతుకమ్మని. సో ఆ తర్వాత చాలా ఉత్సాహంగా అందరూ కలిసి జరుపుకుంటున్నారు. సో ఇంతమంది మహిళలందరూ ఒక సామూహికంగా ఒక చోటుకి చేరి
మా ఒక్క జాములాయ సందమామ, ఒక జాముల పొద్దెక్కి సందమామ, శివుని యాలాయ సందమామ, శివునికి సిత్తారి సందమామ, గంగనే లోటాయ చందమామ, కింద ఇల్లు కట్టి చందమామ, మీద మఠం కట్టి చందమామ, మఠంలో ఉన్నాడే చందమామ, మాయదారి శివుడు సందమామ, రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ, రెండు జాముల పొద్దెక్కి చందమామ, శివుని యాలయ చందమామ, శివునికి చిత్తారి చందమామ, గంగనే లోటాయ చందమామ, మూడేసి పూలేసి చంద.
రైట్, చూసారా ఎంత చక్కగా పాడారు. బుజ్జిట్రా, నిన్ను కూడా అసలు ఎంత బాగా రెడీ అయ్యావు, ఏ ముద్దు ముద్దుగున్నావు. నీకేం తెలుసు బతుకమ్మ అంటే? బతుకమ్మ పండుగ అంటే నీకేం తెలుసు?
బతుకమ్మ పండగ శుభాకాంక్షలు.
ఆ పూలు పేర్చావా మరి?
ఆ?
పువ్వులన్నీ పేర్చావా?
ఆ?
బతుకమ్మ పూలు పేర్చావా?
పేరుస్తా.
చేసావా? తర్వాత ఏం చేసావు? బతుకమ్మ అంటే బతుకమ్మ పండుగ అంటే ఏం చెప్పింది అమ్మ నీకు?
బతుకమ్మ ఇష్టం.
బాగా రెడీ అయ్యావు కదా, నీకు ఇష్టమా నీకు ఇంత మంచిగా రెడీ అవ్వటం?
ఆ?
ఇంత బాగా రెడీ అయ్యావు కదా, ఇష్టమా నీకు ఇలా రెడీ అవ్వటం? Very good. అసలు అమ్మాయిలు అంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచిగా నిండుగా రెడీ అయ్యి చూస్తున్నారు కదా, అసలు ప్రతి ఒక్కరు కూడా నిండు లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి బతుకమ్మ ఆడటానికి వచ్చారు. అస్సలు ఎలాంటి అసలు అలసిపోవటం కానీ ఏమీ లేకుండా ఉత్సాహంగా బతుకమ్మ పాటలు ప్లే అవుతూనే ఉన్నాయి, వీరైతే నృత్యం చేస్తూనే ఉన్నారు. సో ఈ రోజు సద్దుల బతుకమ్మతో ఈ రోజు ఘనంగా సంబరాలు కూడా ముగిసిపోతాయి కనుక పండుగను ఘనంగా అమ్మవారికి ఈ ఉత్సవం తర్వాత నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ తర్వాత అందరూ ప్రసాదం పంచుకొని పండుగనైతే ముగిస్తారు. ఏదేమైనా ఈ రోజు hmtv హ్యాన్స్ ఇండియా ఆధ్వర్యంలో కామారెడ్డిలో జరుగుతున్న సంబరాలు అయితే మహిళలు చాలా ఇంట్రెస్ట్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎంతసేపు మహిళలతోనైనా అబ్బాయిలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ రండి, ఎవరైనా పార్టిసిపేట్ రండి, మీరు రండి, మీరు మీరు రండి, మీరు రండి, రండి, మీరు చెప్పండి. బతుకమ్మ అంటే అమ్మాయిలు మహిళలే వస్తారంటారు, కానీ మీరు కూడా వెనకలేకపోతున్నారంటే
చాలా బాగా నడుస్తుంది, చాలా బ్రహ్మాండంగా హెచ్ఎంటీవీలో చాలా బ్రహ్మాండంగా నడిపిస్తుంది.
మీరేం చెప్తారు?
hmtv ఆధ్వర్యంలో కామారెడ్డి మున్సిపాలిటీలో కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది.
కలర్ఫుల్ గా ఉందా ఇటు చూసారా?
ఫుల్ కలర్ఫుల్ ఉంది, బాగా నడుస్తుంది, చాలా బాగా నడుస్తుంది, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది.
చూసారా? అంటే ఎక్కడున్నా మహిళలు ఉంటే కనుక ప్రకృతి ఎంత అందమో మహిళలు కూడా అంతే అందం. అసలు బతుకమ్మ పండుగ అంటేనే అందరూ మహిళలు ఒక చోట చేరాలి, ఒక పోరాటంతో ముందుకు వెళ్ళాలని సమాజంలో ఒక ఉద్దేశంతో చిన్నగా స్టార్ట్ అయినది బతుకమ్మ పండుగ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. చాలా మంది అయితే మహిళలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు బతుకమ్మని?
ఇక్కడనే ఉంటాము. పండగలల్లా అతిపెద్ద పండగ అంటే ఇక బతుకమ్మ పండగనే. మాకు చాలా ఇష్టం బతుకమ్మ పండగ అంటే. అట్లా.
సో ఈ రోజు సద్దుల బతుకమ్మ కదా, ఈ రోజు ఏం చేస్తారు ముఖ్యంగా?
ఆ సద్దుల బతుకమ్మ అంటే ఇక మాకు చాలా పెద్ద పండగ కాబట్టి చాలా ఇష్టంతో ఆడవాళ్ళకు చాలా ఇష్టంతో ఆడుకుంటాము.
మీరు రండి, మీరు రండి. అసలు నాకే కళ్ళు చెదిరిపోతున్నాయి ఒక్కొక్కరు అందంగా తయారవుతున్నారు. సో ఎందుకు ఈ అలంకరణ వెనక ఏమైనా రహస్యం ఉందా? ఇలాగే రెడీ అవ్వడం, ఇలా మంచిగా కనిపించాలి.
చాలా బాగా అనిపిస్తది. ఎవ్రీ ఇయర్ ఇలా ఒకసారి అందరు ఆడవాళ్ళు ఇలా కలిసి చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తది. లేడీస్ వంట వంట వంటకి మాత్రమే పరిమితం కాకుండా ఇలా బయటకు వచ్చి అందరితో సరదాగా ఆడుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తది. ఇది
మరి మీకు బాగా వచ్చిన బతుకమ్మ పాట పాడతారా? బతుకమ్మ పాట పాడతారా?
లేదు లేదు.
సరే, మరి ఎంగిలి పూల బతుకమ్మ నుంచి స్టార్ట్ చేసి సద్దుల బతుకమ్మ వరకు కూడా ప్రతిరోజు పువ్వులను అమరుస్తూ ఒక్కొక్క అందం రైట్, మొత్తానికైతే రూపం అంటే అమ్మ మహిళ ఎంత అందంగా అలంకరణతో ఎంత నిండుగా కనిపిస్తే ఇంటిల్లి పాది కూడా అంత సౌభాగ్యంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కానీ సంతోషంగా ఎటు చూసినా కూడా ఇంటి ఇల్లాలు ఎంత నిండుగా ఉంటే ఇల్లంతా కూడా అంత సౌభాగ్యంగా ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణగానే ఇంత చక్కగా ప్రతి మహిళ కూడా రెడీ అవుతూ ఉంటారు. అందుకే
వెన్నెలలే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మడి
నాకు మాట్లాడుతూనే వాళ్ళు పండుగ మూడ్లోకి వెళ్ళిపోయారు. అసలు తెలంగాణ బతుకమ్మ పండుగ అంటే అసలు పాటల సందడి, అలాగే నృత్యాల సందడి. ప్రతి ఒక్కరూ కూడా చేయి చేయి కలిపి నృత్యం చేస్తూ కేవలం ఇక్కడికే కాదు పరిమితం, మీ కష్ట సుఖాల్లో కూడా సమాజంలో మీ పక్కన మీకు తోడుగా
ఆ నీటి మీద నిలిచి
మహిళలు చిన్న పెద్ద అన్ని వయసుల వారు కూడా ఈ పండుగలో పార్టిసిపేట్ చేస్తారు. అందరూ చేయి చేయి కలిపి ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ సంబరాలు అయితే జరుపుకుంటూ ఉంటారు. మనం చూస్తున్నాం కదా. సో కామారెడ్డిలో
లోకమంతా తిరిగేవటే పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా
సాఫీగా జీవితం సాగాలి.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టి నిల్లు వీడి చెల్లి పుట్టి నిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగ.